హాయ్, హలో, నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణలో ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకోబోతుంది. ఏంటి ఆసక్తికరమైన పరిణామం అంటే, అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. ఇక ఈ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే వచ్చే వారంలో ఈ ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఖరారు కానున్నట్టు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు కూడా బీసీ రిజర్వేషన్ అనే ఒక నానుడిని అందరిలోకి తీసుకొచ్చింది. ఏంటి అంటే, ఇక చూసుకుంటే తెలంగాణలో 50% మెంబర్స్ బీసీలో ఉన్నారు కాబట్టి బీసీ రిజర్వేషన్ అనే ఒక నానుడిని తీసుకొచ్చి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం విజయం సాధించడం కూడా జరిగింది. అంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీకి 42% కోటా నిర్వహిస్తున్నట్టు వారు ప్రచారం చేయడంతో అందరూ కూడా దాని మీద ఆశాభావం వ్యక్తం చేశారు. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇంతకు ముందు కూడా బీసీ రిజర్వేషన్ చూసుకుంటే 27% బీసీ రిజర్వేషన్ ఉండేది. అయితే ఇక వీరు చూసుకుంటే ఇప్పుడు మొత్తం కూడా ఈ బీసీ రిజర్వేషన్ లోకే ముస్లింల యొక్క షెడ్యూల్ కులాలను కూడా కలపడం జరిగింది. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఇదంతా కలిపి కూడా 42% రిజర్వేషన్ ఇస్తున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే ఇందులోకి ముస్లిమ్స్ ని కలపద్దు అని చెప్పి బీసీలు కొన్ని ధర్నాలు కూడా చేయడం జరిగింది. కానీ ఇవంతా కూడా పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఒకవేళ బీసీలకు పెంచినా కూడా 3% పెంచినట్టే అవుతుంది. ఎందుకు అంటే ఆల్రెడీ 27% బీసీలకు ఉంది. అంటే ముస్లిం మైనార్టీ సంఘాలు ఇందులో చేరకుండా చూసుకుంటే ఆల్రెడీ బీసీలకు 27 ఉంది. అంటే ముస్లిం మైనార్టీ సంఘాలు చేసిన తర్వాత అంటే 42% అంటే ఇక్కడ చూసుకుంటే బీసీలు చేసిన తర్వాత 42% అంటే ఆల్రెడీ ముస్లింలకు ఒక ప్రత్యేక కేటాయింపు అయితే ఉంది. మరి ఆ కేటాయింపును కాదు, మరి దీంతోనే చేసి 42% రిజర్వేషన్ అంటే ఇక వచ్చింది ఎంత రిజర్వేషన్ అనేది కూడా మీ అంచనాలకే వదిలేస్తున్నాను. సరే, ఆ ఇచ్చింది ఏమైనా పర్ఫెక్ట్ గా ఇస్తుందా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అది కూడా లేదు. ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట తప్పిందనే చెప్పొచ్చు. ఇక దీనికి ఒక ట్విస్ట్ కూడా యాడ్ అయింది. ఏంటంటే మేము 42% బీసీ రిజర్వేషన్ల బిల్లును కేంద్రంలో ఆమోదించడం జరిగింది. అయితే అక్కడి నుంచి అనుమతి రాలేదు, ఇక గవర్నర్ దీని మీద ఎటువంటి అనుమతి తెలపలేదు అని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అనడం జరుగుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ విధంగా అనడం అయితే జరుగుతుంది. మరి ఏదేమైనా సరే ఇక కోర్టు కూడా తన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఎటు తిరిగి ఇక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి, లేదంటే ఇంతకు ముందు కొనసాగుతున్న వాళ్ళకే పదవీ కాలం పెంచాలి అన్న రీతిలో అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఇదే నేపథ్యంలోనే ఇక ఈ నెలలోనే స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ఖరారవుతున్నట్టు తెలుస్తోంది. ఇక చూసుకుంటే ఈ విషయం పట్ల ప్రభుత్వం కూడా ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే రేపు పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సీఎం అత్యవసర సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే దీని ప్రకారం చూస్తుంటే ఇక స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ఖరారుకు ఈ మీటింగ్ కు సంబంధం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, ప్రజల మధ్య ఎప్పుడు ప్రచారం చేయాలి అన్న విషయాల గురించి చర్చించనున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ నెల 18న కేబినెట్ మీటింగ్ జరగనున్నట్టు తెలుస్తుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై కూడా ఈ విషయంలో చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మాట ఇచ్చారు కాబట్టి ఇక ఈ విషయంలో ఏం చేద్దాం, ప్రజలకు ఎలా నచ్చ చెబుతాం, ఇక రిజర్వేషన్ ఏ మాత్రము మార్పులు చేర్పులు చేద్దాం అన్న విషయాల గురించి కూడా ఇక్కడ ప్రసంగించే రిపీట్ ఇక్కడ మీటింగ్ లో చర్చించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక రిజర్వేషన్లపై నిర్ణయాన్ని ప్రకటించనున్నారు త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఈ నెల 20 లోపు జెడ్పీ చైర్మన్, ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీల రిజర్వేషన్లు ఖరారు కానున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక చూసుకుంటే ఈ నెల 22 లోపు ఎంపీటీసీలకు రిజర్వేషన్లు కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టు కూడా ఇక కీలక వర్గాలు అయితే చెప్పుకొస్తున్నాయి. ఈ నెల 25న లేకపోతే 28న షెడ్యూల్ ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక సెప్టెంబర్ 1 నుంచి సెకండ్ వీక్ వరకు ఎన్నికలకు పోలింగ్ కూడా నిర్వహించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక అక్టోబర్ లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించనున్నట్టు తెలుస్తుంది. అంటే దీనికి ముందుగానే ఒకసారి కిందికి రాన్న. ఇక చూసుకుంటే సర్పంచ్ ఎన్నికలు ఒకసారి, ఇక్కడ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు మరోసారి జరిగేలా ఉన్నాయి. అంటే ముందుగానే అంటే సెప్టెంబర్ లోనే ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నట్టు తెలుస్తుంది. ఇక ఆ తర్వాత అంటే అక్టోబర్ చివరి వారంలో కావచ్చు, అలా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఆల్రెడీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలంగాణలోకి ఆల్రెడీ 1.5 ఇయర్ కూడా దాటిపోవడం జరిగింది. మరి ఈ 1.5 ఇయర్ వరకు కూడా ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగకపోవడం కూడా ఇక్కడ విశేషంగా చెప్పొచ్చు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే వీటిని కూడా పరిష్కరించాల్సి ఉంటుంది కాబట్టి, కానీ ఆల్రెడీ లేట్ అయిపోయింది కాబట్టి ఇక కోర్టు కూడా ఈ విధంగానే తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఇంత త్వరగానే ఎన్నికలు రిపీట్ మరి ఎప్పుడో రావాల్సిన ఎన్నికలైతే ఇక పోస్ట్ పోన్ అవుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడు చూసుకుంటే ఇంకా సెప్టెంబర్ లో, అక్టోబర్ లో అయితే ఇక పోలింగ్ జరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించింది అయితే సెప్టెంబర్ లో జరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తున్నాయి. ఇక పంచాయతీకి సంబంధించి అదే సర్పంచ్ సంబంధించింది అయితే ఇక అక్టోబర్ లో జరగనున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇక త్వరలోనే రానున్న రోజుల్లోనే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి ఇక ప్రచారాలు ముమ్మరం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక పోటా పోటీన వారి వారి యొక్క నియోజకవర్గాలని డెవలప్ చేసుకోవడానికి కావచ్చు, ఇక అభివృద్ధి పథకాలన్నీ ఇప్పుడే గుర్తుకొస్తాయి అందరికీ కూడా, అధికారులకు కూడా. ఇక చూసుకునే వాళ్ళు వాళ్ళ పార్టీ బలోపేతం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వారి వారి సర్వశక్తులు అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రంగంలోకి దిగే ఛాన్స్ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ప్రజల మద్దతును తెలుసుకోవడానికి, ప్రజలలో ఉండడానికి కూడా ఇప్పుడు ఎక్కువగా సిద్ధపడచ్చు. మరి వెయిట్ చేసి చూద్దాం, ఇక సర్పంచ్ ఎన్నికల్లో ఎవరు ముందంజ ఉంటారో ఎవరు వెనకంజ ఉంటారని కూడా తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ లో కాంగ్రెస్ కి కనీస మద్దతు కూడా లేదని చెప్పొచ్చు. ఇక ఇటువంటి పెద్ద పెద్ద నగరాల్లో ఈసారి ఈ విషయంలో అంటే స్థానిక సంస్థల election లో అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందా లేదా అనేది కూడా మనమందరం వెయిట్ చేసి చూద్దాం. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.